बोल मत।
ఓకే, ఈరోజు మహబూబాబాద్ సంబంధించినటువంటి మన బీసీ కాలనీ దగ్గర ఉన్నటువంటి గత తరతరాలు సంవత్సరాల నుంచి తాత ముత్తాతల నుండి బక్క జిక్కినటువంటి గిరిజన రైతులు చేసుకున్నటువంటి భూముల్ని కేవలం ఒక్కొక్కరికి ఇరవై ఇరవై గుంటలు మాత్రమే ఉంది. వాళ్ళు దాదాపుగా యాభై అరవై సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటున్నారు. అదే భూమి వాళ్ళకు ఆధారం. కానీ ఇవాళ అధికారులు ఇవాళ ఎటువంటి నోటీసులు కానీ ఏమి ఇవ్వకుండా వాళ్ళకు పట్టాలున్నా కూడా వాళ్ళు పోటీ చేసుకుంటున్నారు, వ్యవసాయం చేసుకుంటున్నారు. ఇన్ని కూడా వాటిని పరిగణలో తీసుకోకుండా ఇవాళ బక్క చిక్కినటువంటి రైతుల యొక్క భూమిని ఇవాళ రెవెన్యూ అధికారులు పోలీస్ అధికారులకి ఇవాళ తప్పుడు రిపోర్ట్లు ఇచ్చి ఇవాళ భూమికి ఇక్కడ ఖాళీగా ఏదో అవపడుతుందని చెప్పి ఉద్దేశంతో ఇవాళ ఆ భూమిని ఇవాళ రెవెన్యూ అధికారులు హోంగార్డుల యొక్క నివాసాల కోసం ఇవ్వటం అనేది చాలా అన్యాయం. ఇది పాలకులు మారుతున్నారు కానీ గిరిజనుల బతుకులు మారట్లేవు. మొత్తం ఈ జిల్లాలో మొత్తం భూములన్నీ గిరిజనుల భూములే పోతున్నాయి. ఇవాళ ఇరవై గుంటలు పది గుంటలు వాళ్ళు ఇవాళ పంచుకోక ఇవాళ వచ్చినటువంటి భూములన్నింటి కూడా రాగేసుకుంటున్నారు. వాళ్ళకు బతుకు తీరలేనటువంటి వాతావరణం ఉంది. అయినా కూడా ఇలా రేపు రెవెన్యూ అధికారులు ఇలా వాళ్ళు సమీక్షించుకోవాలి, ఎందుకు ఈ జిల్లాలో ఇట్లా జరుగుతుంది? ఈ జిల్లాలో గిరిజన ప్రజాప్రతినిధులు ఉన్నారు, గిరిజన జిల్లా, ఈ గిరిజన జిల్లాలో గిరిజనులకే అన్యాయం జరుగుతుంది. మరి ఇంత ఘోరమైనటువంటి అన్యాయం ఎక్కడ చూడలేదు. ఇవాళ వాళ్ళు సుతారు పనిపోయి ఇవాళ ఉన్నటువంటి సమయం లోపట మిగతా సమయం లోపట నేను ఇవాళ ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఈ భూమి లోపట మేము గమనిస్తున్నాం. ఇవాళ ఈ పంట ఇల్లు ఇరవై ఇరవై గుంటల లోపట ఇవాళ కందులు పండించారు, పెసలు పండించారు, మిరపతోటలు పండించారు. ఇవాళ ఎటువంటి నోటీసు లేకుండా ఈ బక్క చిక్కినటువంటి రైతుల యొక్క ఇరవై గుంటల భూమి కనుక లాక్కుంటే ఇవాళ ఎటుపోయి వాళ్ళ బతుకులు ఏమై ఏమైపోవాలి? కాబట్టి ఇవాళ ఇప్పటికే హెచ్చరిస్తున్నాం గవర్నమెంట్, ఇలా రెవెన్యూ అధికారులను హెచ్చరిస్తున్నాం, మీరు ఎటువంటి నోటీస్ లేకుండా బక్క చిక్కిన రైతులను కనుక మీరు భూమి కనుక కనుక ఏ విధంగా ఇవాళ మీరు లాక్కుంటున్నటువంటి విషయాలు మీరు ఇలా గ్రహించాల్సిన అవసరం ఉంది. అందుకే ఈ జిల్లా యంత్రాంగాన్ని అడుగుతున్నాం, జిల్లా కలెక్టర్ గారిని అడుగుతున్నాం, మీరు చేసే పని ఇదేనా ఇదేనా? ఇలా భూ కబ్జాదారులు ఇలా ఫైవ్ ఫిఫ్టీ వన్ ఇలా టూ ఎయిట్ సెవెన్ లోపల అనేకమైనటువంటి వేల ఎకరాలని మొత్తం ఇలా అక్రమంగా అమ్ముకొని చేసుకుంటే అప్పుడు మాట్లాడే అధికారులు స్వయంగా ఈ భూమి లోపల పంట పండించేటువంటి రైతుల యొక్క భూమిని ఉంచుకోవడం ద్వారా వాళ్ళు చేసేటువంటి పని ఇదేనా? అందుకోసమే హెచ్చరిస్తున్నాం, ఈ భూమిలో కనుక అడుగు పెడితే ఖబర్దార్. ఎందుకంటే ఆ రెవెన్యూ అధికారులను మేము హెచ్చరిస్తున్నాం, రెవెన్యూ అధికారులను మేము అడుగుతున్నాం.
చేస్తాం చేస్తాం
ఇవాళ వాళ్ళు మందు తాగిస్తామంటారు రైతులు.
ఆ, చేస్తాం.
ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి భూమి ఇరవై ఇరవై గుంటలు పది పది గుంటలు మాత్రమే. వీళ్ళకి ఎక్కడైనా భూములు కనుక ఉంటే మీరు తీసేసుకోండి. ఇచ్చినటువంటి అసైన్డ్ భూములు వీళ్ళకి పట్టాలు ఉన్నాయి, బాధాత్మక పట్టాలు ఉన్నాయి వీళ్ళకు. ఈ పట్టాలుండి కూడా ఇవాళ నోటీస్ ఇవ్వకుండా కూడా భూమి మీదకి వచ్చి ఇవాళ హోంగార్డు నివాసాల కోసం ఇవ్వటం అనేది ఎంతవరకు సమంజసం? గతంలో కూడా చాలామంది మాకు ఎంపీడీ ఆఫీస్ అని చెప్పి, లేకపోతే ఇంకో వేరే రకంగా ఎస్పీ ఆఫీస్ సంబంధించిన ట్రైనింగ్ సెంటర్ మేము కడుతున్నామని చెప్పి రకరకాలుగా గత ఐదారు సంవత్సరాల నుంచి ఈ భూమి మీదకి వస్తున్నారు. అనేక సందర్భాల్లో వాళ్ళ యొక్క ఎత్తుగడల్ని తిప్పికొట్టినాం. తిప్పికొట్టిన క్రమంలో వెనకకి వెళ్ళిపోయారు. మళ్ళీ ఆశతోటి పక్కనే ఉన్నటువంటి ఎస్పీ ఆఫీస్ పక్కన ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ వాళ్ళ క్వార్టర్స్ కోసం గతంలో అసలు వాస్తవం చెప్పాలంటే గతంలో వాళ్ళకు హోంగార్డులకు భూమి కేటాయించారు. ఆ కేటాయించిన భూమి లోపల పోలీస్ క్వార్టర్స్ కట్టిరు. ఇప్పుడు ఆ పోలీస్ క్వార్టర్స్ స్థానం లోపల మాకు భూములు కావాలని చెప్పి మళ్ళీ పక్కన ఉన్నటువంటి భూమిని తీసుకు తీసేసుకుంటే ఎంతవరకు సమంజసం? అందుకే ప్రభుత్వ అధికారులు రెవెన్యూ మెయిన్గా, ఎందుకంటే ఇందులో కీలకమైన పాత్ర రెవెన్యూ అధికారులు చాలా తప్పు ఉంది. ఎందుకంటే వాళ్ళు వ్యవసాయం చేసుకున్న రైతులు, బక్క చిక్కిన రైతులు, పేద రైతులు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా హెచ్చరిస్తున్నాం. ప్రజాప్రతినిధులు మీ జిల్లాలో ఉన్నారా లేరా? ఎందుకంటే ఇప్పటికే అందరికీ కూడా కలిసినాం, కలిసినా కూడా కనీసం ఇవాళ స్పందన లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ భూమిని వదుకు వదులుకునేటువంటి ప్రసక్తే లేదు. ఈ రైతులతోటి ఖచ్చితంగా రాబోయే కాలం లోపల ఈ భూమిని మేము ఖచ్చితంగా ఎవరికి ఇచ్చేటువంటి ప్రసక్తే లేదు. కాబట్టి ఇప్పుడైనా అధికారులు కావచ్చు, గిరిజన ప్రజాప్రతినిధులు కావచ్చు, సమీక్షించుకోవాలి. ఈ జిల్లా లోపల గిరిజనులకి అన్యాయం జరిగినాక గిరిజన ప్రజాప్రతినిధులు ఉంటేంది లేకపోతుంది. అందుకోసమే గిరిజన ప్రజాప్రతినిధులు కింది నుంచి సర్పంచులు మొదలు పెడితే ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి వరకు అందరూ కూడా మన వాళ్ళే. కానీ ఏం లాభం, గిరిజనులకే అన్యాయం అన్యాయం జరుగుతుంది. ఇప్పటికే మొత్తం భూములన్నీ రకరకాల పేర్లతోటి కలెక్టర్ ఆఫీస్ అని, మెడికల్ ఆఫీస్ అని, మెడికల్ కాలేజ్ అని చెప్పి రకరకాల పేర్లతోటి మొత్తం భూములు ఉన్నటువంటి అరెకరం ఎకరం ఉన్న భూములు మొత్తం లాక్కేసుకున్నారు. మరి గిరిజనులు ఎటు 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 వెళ్ళిపోవాలి, వీళ్ళు ఎట్లా బతకాలి అంటే ఎప్పటికీ వాళ్ళు ఇక వాళ్ళు ఏమైనా ఇక కూలినాలు చేసుకుని బతకాల్సిందేనా? కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ భూమి మీదకి ఏ అధికారి వచ్చినా కూడా ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ యొక్క తమ యొక్క అభిప్రాయం మానుకోవాలి. వెంటనే గిరిజన భూమిని గిరిజనులకే చెందే విధంగా మనం ప్రభుత్వం దాన్ని చొరవ చేయాలని చెప్పి మేము చేస్తున్నాం. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి, గతంలో ఉన్న జిల్లా కలెక్టర్ గారికి ఎవరో తప్పుడు రిపోర్ట్ ఇచ్చారు. తప్పుడు రిపోర్ట్ ఇవ్వడం ద్వారా ఈ భూమిని ఇవాళ గిరిజన రైతుల భూమిని హోంగార్డు యొక్క నివాసాల కోసం కేటాయించారు అనేటువంటి విషయం మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. జిల్లా కలెక్టర్ గారు, జిల్లా జేసీ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు తక్షణమే వాళ్ళు స్పందించాల్సిన అవసరం ఉంది. గతంలో వచ్చినటువంటి ఉత్తర్వులని వెంటనే వాపస్ తీసుకోవాలని చెప్పి మేము మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.